తెలంగాణ గీతం గురించి జరుగుతున్న రచ్చ అంతా ఇంత కాదు. అందెశ్రీ వ్యాఖ్యలు కొత్త కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర గీతానికి సంగీతం సమకూర్చేందుకు తెలంగాణలో సంగీత దర్శకుడే లేడా అని కొందరు అంటుంటే, Keeravani అయితే తప్పేంటి అని అందెశ్రీ మాట్లాడిన ఓ ఫోన్ కాల్ తెగ వైరల్ అవుతోంది. అయితే గీతం బాధ్యత అంతా అందెశ్రీకి అప్పగించామని సీఎం రేవంత్ చేతులు దులుపుకున్నారు. దీంతో గేయం సోషల్ మీడియాలో గాయం రేపుతోంది. ఇలాంటి పరిస్థితుల మధ్య అందెశ్రీ కీరవాణికి పోటీగా Mittapalli సురేందర్ టీం రంగంలోకి దిగింది. జై జయ హే తెలంగాణకు దీటుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ రెండున అసలు సిసలైన తెలంగాణ గేయం రిలీజ్ చేస్తామని Mittapalli టీం అంటోంది. తెలంగాణ మట్టి వాసన గుర్తొచ్చేలా సాంగ్ ఉంటుందని చెప్తున్నారు వాళ్ళంతా. తెలంగాణ జనాన్ని ఆకట్టుకునేలా పాటలు రాయడంలో, ట్యూన్ చేయడంలో Mittapalli కి మంచి పేరుంది. ఓ ప్రముఖ తెలంగాణ న్యూస్ ఛానళ్లకు పాటలు రాసి ఆ ఛానల్ పాపులర్లోనూ Mittapalli కీలక పాత్ర పోషించారు. ఈ మధ్య మదర్స్ డే రోజు అమ్మ పాడే జోలపాట అంటూ సరళమైన పదాలతో ఓ పాట రాసి సోషల్ మీడియాలో కొత్త వైబ్ క్రియేట్ చేశారు Mittapalli. ఇదంతా ఎలా ఉన్నా ఇప్పటికే తెలంగాణ గీతంపై సోషల్ మీడియా రెండు వర్గాలుగా విడిపోయింది. ఇలాంటి టైంలో అసలైన తెలంగాణ పాట అంటూ Mittapalli రావడం ఎలాంటి వివాదాలకు దారితీస్తుంది, ఎలాంటి సంచలనం అవుతుంది అన్నది హాట్ టాపిక్ గా మారింది. అందెశ్రీ పాట, Mittapalli పాట ఎలా ఉంటాయన్నది ఆసక్తికర చర్చకు కారణమవుతోంది.